రెవెన్యూ రాంగ్ రూటు, పాత తప్పులు కొత్త తంటాలు, సీఎం ఆదేశించిన అదే అలసత్వం. జగన్ పాలనలో జరిగిన తప్పులు ఇప్పుడు జరుగుతున్నాయి, రీసర్వే చేయమని మేము అడిగామని చెప్పి జనాలందరంట వచ్చి గగ్గోలు పెడుతున్నారని. ఎందుకు ఈ దుస్థితి? తిరస్కారమే పరిష్కారమా? ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతిని లేదంటే ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అక్రమాలని జగన్మోహన్ రెడ్డి గారి మీదకి తెలివిగా నెట్టేయాలి. ఇదే ఈ రెండు పత్రికలు చేసేటటువంటి నీచమైనటువంటి జర్నలిజం కంటే దాని పేరు ఇంకేదైనా రాజకీయ బ్రోకరిజం అంటే కరెక్ట్. ఇప్పుడు రెవెన్యూ శాఖ పనితీరు సరిగ్గా లేకపోతే దానికి జగన్ గారే కారణం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎవడన్నా కొట్టుకుంటున్నా కూడా దానికి జగన్ గారే కారణం. ఈ దేశంలో కాదు ఈ ప్రపంచంలో ఏం జరిగినా జగన్ గారే కారణం. రెవెన్యూ శాఖ మంత్రి ఏమన్నాడని రాయాలి. మిస్టర్ డార్లింగ్ మంత్రి ఆప్ కిదర్ అని రాయాల్సింది హెడ్డింగ్. ఏ హోటల్లో ఉన్నారు మీరు హైదరాబాద్లో, ఏ సెటిల్మెంట్లు చేస్తున్నారని రాయాల్సింది. అది కదా మీరు రాయాల్సింది. దీనికి జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ పెట్టి అప్పుడు ఏంటంటే ఇంకా పరిష్కారం కావాలేదంట. మరి ఏం చేస్తున్నారు 18 నెలలుగా? సీఎం ఎక్కడున్నాడు? డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నాడు? అన్ని శాఖలకి మంత్రిగా ఉన్నటువంటి షాడో ముఖ్యమంత్రి లోకేష్ ఎక్కడున్నాడు? మరి ఇవన్నీ రాస్తే బాగుండేది. ప్రతిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తా రాసి మీరే అడ్డంగా మరోసారి దొరికిపోతున్నారంటానికి ఈ వార్తే నిదర్శనం.